మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
టిఫిన్లకు పల్లీల chutney చేస్తున్నా.
హ్మ్.
ఇది ఇడ్లీకి వస్తుంది, దోశకు వస్తుంది, వడకు వస్తుంది, బొండకు వస్తుంది, ఏ దానికైనా వస్తుంది ఈ chutney చేసి. పల్లీల chutney చేస్తా. పల్లీలు తీసుకున్నా, ఇక పుట్నాలు తీసుకున్నా, ఇక చింతపండు రెండు రిక్కలు చింతపండు నానబెట్టిన, ఇక పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇక ఒక్క ఉల్లిగడ్డ, నాలుగు చిన్న ఉల్లిగడ్డ తీసుకొని నాలుగు భాగాలు ఇట్లా కట్ చేసిన, కరివేపాకు. ఇప్పుడు చేసుకునే విధానం చూపిస్తాను.
ఓకే.
ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాము. ఇక పల్లీలు వేయించుకుందాం. ఇలా మంచిగా దో దోరగా వేయించుకోవాలి పల్లీలు. పల్లీలు ఎంత దోరగా వేయించుకుంటే ఆ chutney కూడా అంత టేస్ట్గా వస్తుంది. ఇట్లా వేయంగానే పెద్ద మంట పెట్టి ఇట్లా వేయంగానే మా జర మాడినట్లు అవుతాయి కదా, తీస్తారు. అప్పుడు పల్లి అది లోపలంతా కాలది. సన్న మంచిగా సిమ్లో మంట పెట్టి మంచిగా దోరగా వేసుకోవాలి. ఇక ఇప్పుడు చిటపాట్లు అంటున్నాయి, మంచిగా ఇట్లా పొట్టలు పలగాలి. ఇట్లా పలిగినట్లుంటేనే మంచిగా పల్లీలు వేగినట్లు. ఇప్పుడు పల్లీలు తీసుకుందాము. ఇప్పుడు పుట్నాలు కూడా కొంచెం వేడి చేసుకోవాలి. పుట్నాలు ఆల్రెడీ వేయించినవి ఉంటాయి, కానీ మనం కొంచెం ఇప్పుడు జర చల్లబడుతుంది కదా, మిగతా పడుతుంటాయి పుట్నాలు. కొంచెం వేడి చేసుకుంటే బాగుంటాయి, తొందరగానే వేడైపోతాయి ఇవి. ఇక వేడైనాయి, ఇప్పుడు తీసుకుందాం ఇవి కూడా. ఇప్పుడు ఇలా నూనె వేసుకుందాము. ఇదే కడాయిలో కొంచెం అంత వేసుకుందాము. ఇప్పుడు నూనె వేసుకున్నాం కదా, కొంచెం అంత నూనె వేసిన వేసి ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం ఇలా. ఇక ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం ఇలానే, కళ్యామాకు కూడా వేసుకుందాము. ఇక కొత్తిమీర కూడా వేసుకుందాం ఇలానే. జర ఇవి నూనెలో ఇట్లా వేయించినాక అనాలి. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు లైట్గా వేగినాయి. ఇట్లా మంచి ఇవి ఎక్కువ ఏం వేయవద్దు, లైట్గా వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇవి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఇవి చల్లగా కావాలి. ఇవి చల్లగా అయినాక మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు ఇక పల్లీలు పుట్నాలు వేయించుకున్నాం కదా, ఇవి చల్లగా అయినాయి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. పల్లీలు పొట్టు చేయవలసిన అవసరం ఏం లేదు, అట్లనే వేయచ్చు. ఇప్పుడు పల్లీలు ఇవి మిక్సీ పడదాము.
ఒక చుట్టు పల్లీలు ఇది పొడి చేసుకొని వచ్చిన మిక్సీలో ఒక చుట్టు దింపిన. ఇప్పుడు మిరపకాయలు ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాం ఇలా.
సో వేయించిన ఉల్లిగడ్డ, మిరపకాయ,
మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కళ్యామాకు.
కొత్తిమీర, కలమాకు.
ఎందుకంటే కొత్తిమీర కళ్యామాకు అలా వేస్తే చట్నీలు వేస్తే ఏరేస్తారు కదా, ఇట్లా వేసి రుబ్బితే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళు ఏరేయడానికి అవకాశం ఉంటుంది. ఇక చింతపండు రెండు రేకలు చింతపండు నానబెట్టిన, ఇది కూడా వేసుకుందాము. చట్నీకి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. కొంచెము చక్కెర వేసుకోవాలి. చక్కెర ఎందుకంటే హోటల్ చేస్తారు చూడు, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. చక్కెర కూడా కొంచెం వేస్తారు, కొంచెం చక్కెర వేసుకోవాలి. తగినంత ఉప్పు ఇవి వేసినాం కదా. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుందాం ఇలా. కొన్ని నీళ్ళు పోస్తే మంచిగా మెదుగుతుంది అన్నట్లు.
సో సింపుల్ chutney, ఒక ఐదు పది నిమిషాల్లో కథం.
chutney చేయాలంటే ఎంతసేపు అనుకుంటారు, ఏం కాదు, లేడు తొందరగా అవుతుంది. అన్నీ వేసేటి అన్నీ ఇట్లా వేసుకుంటే ఒక ఐదు నిమిషాలు చేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టుకుందాము. ఇంకా chutney మిక్సీకి పట్టుకొచ్చిన ఇలాగ ఉండాలి. వాటర్ పోసుకోవాలంటే కొంచెం పలచగా కావాలంటే వాటర్ పోసుకోవాలి. ఇక మాకైతే ఇట్లనే ఉండాలి, అందుకే ఇట్లనే ఉంచిన. పలచగా ఉంటే తినరు ఎక్కువ. ఇంకా chutney ఇలా తీసుకుందాము.
సో చిక్కదనం మీకు ఎంత కావాలంటే అట్లా వాటర్ వేసుకోవచ్చు.
కొంచెం లైట్గా పలచగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. ఇక మళ్ళీ మీకు ఇంకా జర పలచగా కావాలంటే పోసుకోవచ్చు. ఇక ఇట్లా చిక్కగా ఉండాలంటే ఇట్లనే ఉండాలి, మీ ఇష్టం ఉన్నట్లు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. చేసే విధానం అయితే ఇది. మాకు జర చిక్కదనం ఉండాలని నేను ఇప్పుడు తాలింపుకు నూనె పోసుకుందాము. ఇక జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర వేసినా కదా, ఆవాలు కూడా వేసుకుందాము. అంటే రెండు ఎర్రమిరపకాయలు వేసుకుందాము. కళ్యామాకు కూడా వేసుకుందాం.
సో చూసిరండి, ఫైనల్లీ palli chutney అయితే రెడీ అయిపోయింది.
సేమ్ ఈ హోటల్లో చేసిన టేస్టే వస్తుంది. నేను చేసినట్టు చేయండి, చాలా బాగుంటుంది chutney. హోటల్లో చేసినట్టు మాత రాదెందుకు మాత రాదెందుకు అంటారు కదా, సీక్రెట్ వాళ్ళు కొంచెం చక్కెర వేస్తారు. మనం తగినంత అన్ని మిరపకాయలు కొన్ని ఎక్కువ తక్కువ వేసుకుంటారు. కరెక్ట్ సరిపోయేటన్ని వేసుకొని మనం కొంచెం చక్కెర, చింతపండు కూడా కొంచెం ఎక్కువ వేస్తారు. రెండు రిక్కలు పడి పడినట్టు వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. రెండు రిక్కలు చింతపండు, కొంచెం చక్కెర, తగినంత ఉప్పు వేసుకుంటే super super taste chutney
So ఏ టిఫిన్ కన్నా ఎక్సలెంట్ ఉంటుంది.
సూపర్గా ఉంటుంది.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.